తీరి ఉన్న దేవాలయాల్లో అత్యంత మహిమాన్వితమైనవి శక్తిపీఠాలు. దేశంలో యాభై ఒక్క శక్తిపీఠాల్లో పూజలందుకుంటున్న ఆది పరాశక్తి తనను కొలిచిన వారి కొంగు బంగారంగా ఉంది. ఆ శక్తిపీఠాల్లో ఒకటి ఉజ్జయినిలోని హరసిద్ధి మాత దేవాలయం. ఆ ఆలయ విశేషాలను
ఉజ్జయిని ఈ నగరం నిండా దేవాలయాలే. ఎటు చూసినా గుడులే కనపడతాయి. వీటన్నింటిలో అత్యంత మహిమాన్వితమైనది హరసిద్ధిమాత దేవాలయం. పురాణ ప్రాశస్త్యం ఉన్న ఈ గుడిలో పరాశక్తి కొలువుదీరి ఉంటుంది. తనను కొలిచి వచ్చిన భక్తుల బాధలను ఇట్టే తీరుస్తుంది. శివ పురాణం ప్రకారం ఆది పరాశక్తి ఒకానొక తత్వాంశ రూపం సతీదేవి, దక్షుని బిడ్డ, పరమేశ్వరుని మొదటి భార్య. సతీదేవి తన తండ్రి యజ్ఞగుండంలో ఆత్మాహుతితో దక్షయజ్ఞ ధ్వంసానికి దారితీసింది. దీంతో దక్ష ప్రజాపతి యజ్ఞగుండం నుంచి ఈశ్వరుడు సతీదేవిని తీసుకుని పోయే సమయాన ఆమె శరీర భాగాలు, ఆభరణాలు వివిధ ప్రాంతాల్లో పడ్డాయి. ఆ ప్రాంతాలే శక్తి పీఠాలుగా వెలసి ప్రసిద్ధి చెందాయి. షిప్రా నదీ తీరాన ఉజ్జయిని ప్రాంతంలో సతీదేవి పై పెదవి పడింది. ఆ ప్రదేశమే శక్తి పీఠంగా వెలసింది. అదే హరసిద్ధిమాత శక్తి పీఠం.
దేశంలో ఏడు మహా తీర్థ స్థలాలు ఉన్నాయి. వాటిలో ఒకటి భగవాన్ మహాకాలుడి నగరం అవంతిక. దీన్నే ఉజ్జయిని అంటారు. శివుడి పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి ఉజ్జయిని. అంతటి మహాపుణ్యక్షేత్రంలో వెలిసిన శక్తిపీఠానికి ఎంతో మహత్తు ఉంటుంది. శక్తిపీఠాలు శక్తి కేంద్రాలుగా భక్తుల్ని కాపాడుతున్నాయి. ఈ క్షేత్రంలో అమ్మవారు గట్కాళీగా, మహాకాళీగా, హరసిద్ధి మాతగా వెలసి పూజలందుకుంటోంది.
స్కంద పురాణం ప్రకారం కైలాసంలో శివపార్వతుల ఏకాంతాన్ని భగ్నం చేయచూసిన ఇద్దరు రాక్షసులను చండీమాత సంహరించింది. దాంతో ప్రసన్నుడైన శివుడు చండీమాతకు హరసిద్ధి అనే పేరు పెట్టిండట. హరసిద్ధి అంటే సకల పాపాలను హరించేదని అర్థం. స్థల పురాణం ప్రకారం గుజరాత్లో ముప్పై ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న కోయల పర్వతాగ్రమున శ్రీకృష్ణుడు నిర్మించిన ఆలయ మూల స్వరూపిణియే ఈ హరసిద్ధిమాత. హరసిద్ధిమాత విక్రమాదిత్యుని ఇలవేల్పు. హరసిద్ధిమాత ఉజ్జయినికి రాకపూర్వం చాలా దూరంలోని సముద్ర తీర ప్రాంతంలో ఉండేది.